మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు.
వెలగ వెంకట గంగాధర్ రంగనాయకులు, సీనియర్ తెలుగుదేశం నాయకులు.
మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. కుక్కడపు బాలాజీ గారు, సీనియర్ టీడీపీ నాయకులు, తుని టౌన్.
తుని పట్టణంలోని కొండవారిపేటలో యనమల బర్త్డే సెలబ్రేషన్స్ గ్రాండ్ గా జరిగాయి. లంకా సునీల్ ఏర్పాటు చేసిన వేడుకలకు హాజరైన సీనియర్ నేత యనమల రాజేష్ కేక్ కట్ చేశారు. ఇనుగంటి తదితరులు పాల్గొన్నారు.
మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. భైరవర్జుల రామచంద్రమూర్తి చందు గారు, చైర్మన్, పంపా ప్రాజెక్ట్. మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. పప్పు నవీన్ గారు, తెలుగుదేశం you senior నాయకులు, టి వెంకటాపురం, తుని మండలం.